MS ninety nine టీవీకి స్వాగతం.
కల్లూరు మండలం తడకనపల్లి గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత నిర్వహించారు. గ్రామానికి చేరుకున్న ఎమ్మెల్యేకు సర్పంచ్ సహేరా బీబీ, కూటమి నేతలు ఘన స్వాగతం పలికారు. కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే కూటమి శ్రేణులతో కలిసి ఇంటింటికి తిరిగి కూటమి ప్రభుత్వం ఏర్పడి ప్రగతిలో అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలపై కరపత్రాలు అందజేసి ప్రజలకు వివరిస్తూ ముందుకు సాగారు. కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే ప్రజలను పలకరిస్తూ ప్రభుత్వం అందజేస్తున్న సంక్షేమ పథకాల అర్హులకు అందుతున్నాయా లేదా అని స్వయంగా అడిగి తెలుసుకున్నారు. స్పందించిన ప్రజలు ప్రభుత్వం అందించే పథకాలు అందుతున్నాయని ఎమ్మెల్యేకు సమాధానం ఇచ్చారు.
ఆ? పిల్లలు పెరిగి పెద్దగా అయినారు కాబట్టి పడుతుంది. ఉచిత బస్సు వచ్చే నెల నుంచి అన్ని పథకాలు వస్తున్నాయమ్మా. ఉమ్, ఉమ్. ఆదిత్య
Aduh.
బాగుంది చింతలు కమ్మ ఎండ వస్తుంది కదా. లే, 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 లే. ఆ, ఆ? పన్నెండేళ్ళు పుట్టింది. పన్నెండేళ్ళు పుట్టిందా? లే, లే, ఆహా, ఓకే. Oh, no, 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 no.
Janardhan function పెట్టింది.
కదా ఆ రోజు. ఆహా.
లో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఈరోజు తడకనపల్లి గ్రామం రావడం జరిగింది. ఇక్కడ ఆ జుబేదా వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ కి, అలాగే మొహరం పండుగ సందర్భంగా కూడా దేవుని దర్శనం చేసుకొని ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఎన్నికల్లో ఏమైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏవైతే చేస్తామని మేము హామీ ఇచ్చామో ఇచ్చిన మేరకు సెవెంటీ పర్సెంట్ ఇప్పటికే హామీలు పూర్తి చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ఎన్నో పథకాలు తీసుకొని రావడం, అభివృద్ధి చేయడం జరిగింది. కానీ చేసిన పనులు చెప్పుకోకపోవడం వలన రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు అలా కాకుండా ప్రతి ఒక్కటి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఐదు సంతకాలు చేయడం జరిగింది. మొట్టమొదట మెగా డిఎస్సి, అలాగే పెన్షన్స్ పెంచడం, అలాగే ఆ అన్నా క్యాంటీన్లు పునరుద్ధరించడం, అంతేకాకుండా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను రద్దు చేయడం, దీపం పథకం, ఇలాగా అన్ని తీసుకొని రావడం జరిగింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వన్ ఇయర్ కాలంలోనే మేము హామీలు ఇచ్చినది అన్ని నెరవేరుస్తూ మెగా డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఎగ్జామ్స్ కూడా అయిపోయాయి, ఆ అది నెరవేర్చాం. అంతేకాకుండా తల్లికి వందనం, ఒక కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి తల్లికి వందనం వర్తింపజేస్తామని ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. మాట ఇచ్చిన ప్రకారమే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఏడు లక్షల మంది పిల్లలకి తల్లికి వందనం ఏర్పాటు చేయడం జరిగింది. అంటే అందరి పిల్లలు అంటే చదివించుకునే స్తోమత లేదు అని ఇంటి దగ్గర పెట్టకుండా ప్రతి ఒక్క పిల్లలు చదువుకొని ఆ కుటుంబం వృద్ధిలోకి రావాలన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం కూడా చేయడం జరిగింది. అంతేకాకుండా అన్నదాత సుఖీభవ కార్యక్రమం కూడా త్వరలోనే ఈ వారంలో, అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఆరు వేలు, స్టేట్ గవర్నమెంట్ పద్నాలుగు వేలతో ఆ కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టబోతున్నాం. ఏదైతే ఉచిత బస్సు ప్రయాణం ఆగస్టు పదహైదవ తేదీ నుంచి అమలు, అది కూడా అమల్లోకి రాబోతా ఉంది. పెన్షన్స్ కూడా పెద్ద ఎత్తున గత ఆ, ప్రభుత్వంలో కేవలం వెయ్యి రూపాయలు పెంచడానికి వాళ్ళకి ఐదేళ్ల టైం పట్టింది. మేము అలా కాకుండా అధికారం చేపట్టిన పన్నెండు రోజుల్లోనే, జూలై ఫస్ట్ లోనే మే, ఏప్రిల్, మే, జూన్ నెల బకాయిలతో పాటు నాలుగు వేలు పెన్షన్ పెంచడం జరిగింది. అంతేకాకుండా వికలాంగుల పెన్షన్ మూడు వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయలు, ఆ అలాగే ఎవరైతే కిడ్నీతో బాధపడుతున్నారో, లివర్ తో బాధపడుతున్నారో, తలసీమియా వ్యాధితో బాధపడుతున్నారో వాళ్ళకి పదివేల రూపాయలు అందజేయడము, పూర్తిగా మంచానికే పరిమితమైన వాళ్ళకు కూడా పదహైదు వేల రూపాయలు అందజేస్తా ఉంది ఈ ప్రభుత్వము. ఏ మన దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఎత్తున ఆ భరోసా ఆ ఇచ్చిన సామాజిక భరోసా పెన్షన్ ఇచ్చిన దాఖలాలు లేవు. పక్కనే ఉన్న కర్ణాటక రాష్ట్రం తీసుకుంటే వెయ్యి రూపాయలు, కేరళ రాష్ట్రం తీసుకుంటే పదహైదు వేలు పదహైదు వందల రూపాయలు ఇస్తా ఉంది. అదే మన ప్రభుత్వం ఈ రోజు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని కూడా చేస్తా ఉంది. ఎంత ఆర్థిక సంక్షోభము ఉన్నప్పటికీ కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా భావించి చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్తున్నారు. ఇవే కాకుండా ఎన్నో పరిశ్రమలు రాబోతా ఉన్నాయి. మా ముఖ్యంగా పాణ్యం నియోజకవర్గంలోని ఓర్వకల్లు మండలాన్ని గతంలోనే ఇండస్ట్రియల్ హబ్ గా చేయడం జరిగింది. అప్పుడే ఎన్నో పరిశ్రమలు వచ్చాయి. మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతనే డ్రోన్ హబ్ అయితేనేమి, సెమీ కండక్టర్ అయితేనేమి, రిలయన్స్ అయితేనేమి, ఇవన్నీ తీసుకొని రావడం జరుగుతా ఉంది. మనకు డెవలప్మెంట్ అనేది కనిపిస్తా ఉంది. ముఖ్యంగా గతంలో గుంతల్ గుంతల రాష్ట్రంగా ఉండేది. ఎక్కడ చూడు గుంతలతో ఎంతో మంది యాక్సిడెంట్లు అయ్యి కాళ్ళు చేతులు ఇరగొట్టుకోవడమే కాక చనిపోయిన దాఖలాలు కూడా ఉన్నాయి. కాబట్టి మా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఎక్కడ ఆంధ్రప్రదేశ్ ను గుంతల రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దడమే ధ్యేయంగా ముందుకెళ్లడం జరిగింది. అంతేకాకుండా ఎన్ఆర్ఈజిఎస్ కింద కూడా మా నియోజకవర్గానికి సంబంధించి పదిహేడు కోట్లు సిమెంట్ రోడ్లు వేయడం కూడా జరిగింది. అభివృద్ధి అనేది పరుగులు పెట్టిస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. అందుకే ఇవన్నీ వివరించడానికి, అలాగే ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నాయో తెలుసుకోవడానికి కూడా మేము ఈ కార్యక్రమము జూలై రెండవ తేదీ నుంచి ఆగస్టు పదహైదవ తేదీ వరకు ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అంతేకాకుండా గ్రామంలో ఉన్న కేఎస్ఎస్ ల నుంచి పోలిట్ బ్యూరో మెంబర్ల వరకు ప్రతి ఒక్కరూ, అంటే మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, అలాగే క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలా. ప్రతి ఒక్కరికి ఇది చెప్పడం జరుగుతుంది. ఇంకా వాళ్ళ ఏమన్నా సమస్యలు ఉంటే కూడా ఆ తీరుస్తాము. ముఖ్యంగా ఇళ్ల గురించి చాలా మంది అడగడం జరుగుతా ఉంది. ప్రతి ఒక్కరికి అన్ని ఇవి ప్రభుత్వం ఏవైతే సంక్షేమ పథకాలు పెట్టిందో అవన్నీ అందుతా ఉన్నాయి. ఇంకా అందరిని అన్ని అందరినీ వాళ్ళకు కూడా తెలి ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా రేషన్ కూడా ఆ, ఒక ఇన్ని గతంలో ఉన్న బండ్లను తీసేసి ఇప్పుడు ఒకటో తేదీ నుంచి పదహైదో తేదీ వరకు రేషన్ అందజేయడం జరుగుతుంది. ఎందుకంటే చాలా మంది పనులకు వెళ్తారు, ఆ బండ్లు వచ్చినప్పుడు ఆ లైన్ లో ఆ, వాళ్ళకి తెలియకపోవడం వల్ల కూడా చాలా మంది ఆ, ఏపించుకోకపోవడము, పనులు ఎప్పుడు వస్తుందో తెలియక పనులకు పోకుండా ఇబ్బంది పడతా ఉన్నారు. అది కూడా లేకుండా రేషన్ షాప్లకే, ఏ, రేషన్ డీలర్ల దగ్గరికి వెళ్ళి వేయించుకునే సౌకర్యం కూడా ఈ ప్రభుత్వం కల్పించింది. అంతేకాకుండా వృద్ధులకు, వికలాంగులకు అంటే నెల కంటే ముందే ఇరవై ఆరో తేదీనే వాళ్ళకు నాలుగు రోజులు ఇంటింటికి వెళ్ళి ఇచ్చే కార్యక్రమానికి కూడా ఈ ప్రభుత్వం శ్రీకారం చుడతా ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న చేస్తూ కూటమి ప్రభుత్వంలో ఎన్నో అభివృద్ధి సంక్షేమంతో ఈ రాష్ట్రం పరుగులు పెడతా ఉంది. మన పాణ్యం నియోజకవర్గం కూడా ఎంతో డెవలప్మెంట్ అయింది. ఇంకా ఈ నాలుగేళ్లలో ఇంకా మిగిలిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తాం.